ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల, అది మొదటి వచనం. మీకు దేవుడు దయాళుడని మీరు వ్యక్తిగతంగా అనుభవపూర్వకంగా తెలుసుకుంటే ఏం చేయమంటున్నాడు విశ్వాసులకు? సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని, అంటే వాటిని మానేసేయండి, వాటిని మీ ఇంట్లో నుండి తొలగించేసేయండి. కోవిడ్ వచ్చినప్పుడు ఎవరైనా కోవిడ్తో చనిపోతే ఆ రోజుల్లో చాలా స్ట్రిక్ట్గా ఉండేది. కుటుంబ సభ్యుల్ని కూడా రానిచ్చేవారు కాదు సమాధి కార్యక్రమానికి. ఆ యొక్క కోవిడ్ కోట్లు వేసుకుని పోయేవాళ్ళు, అయిన తర్వాత వాటిని తగలబెట్టేసేవారు. సో వీటిని మీ బతుకులో లేకుండా తగలబెట్టమంటున్నాడు. ఏంటి? కపటాన్ని తగలబెట్టండి, కల్మషాన్ని, దుష్టత్వాన్ని, వేషధారణను, అసూయను తగలబెట్టండి. ఎందుకంటే యేసును మీరు మాదిరిగా పెట్టుకొని బ్రతకడానికి పిలువబడ్డారు. ఒక అధ్యాయం వెనక్కి తిప్పితే యాకోబు పత్రిక ఉంటుంది, మూడో అధ్యాయంలో ఈ మాట ఉంటుంది, రెండో వచనంలో. అనేక విషయముల్లో మనమందరము తప్పిపోవచ్చున్నాం. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకున్న శక్తి గలవాడగును. మాట యందు ఎవడైనా తప్పకపోతే అట్టివాడు లోపము లేనివాడు. సో యేసు నోట్లో లోపము లేదు, కపటము లేదు. మత్తయి పన్నెండు ముప్పై నాలుగు ముప్పై ఐదులో ప్రభువే చెప్పాడు, హృదయము దేని చేత నిండి ఉండునో నోరు దాన్నే పలుకును. హృదయమంతా పవిత్రంగా ఉంది, ప్రేమామయుడు కనుక కపటం ఎట్లా ఉంటుంది, ద్వేషం ఎట్లా ఉంటుంది? సో ఆయన ఎన్నడూ నటించలేదు, ఆయన ఎన్నడూ వేషము ధరించలేదు, ఆయన ఎన్నడూ ఎవరిని మెప్పించేటువంటి ప్రయత్నము చేయలేదు, అందరినీ మెరుగుపరిచే ప్రయత్నము చేశాడు. సో నేను కూడా ఒక క్రైస్తవుడిగా ఎవరిని మెప్పించాల్సిన అవసరం లేదు, ఎవరిని సంతోషపెట్టాల్సిన అవసరం లేదు. నా ఏకైక లక్ష్యం ఏంటంటే వారు నన్ను ఇష్టపడినా ఇష్టపడకపోయినా దేవుడి పేరట నేను వారిని మెరుగుపరచాలి. So that is a Christian's life calling by God, దేవుడిచ్చినటువంటి పిలుపు. సో యేసు ఎవరు నన్ను మెచ్చుకోవాలి, అందరూ నాకు కిరీటం పెట్టాలి అని కోరుకోలేదు. నన్ను కీర్తిగా అంటే గొప్పగా ఘనపరిచి కీర్తి చాటాలి అని అనుకోలేదు. ఆయన మాత్రం కపటము లేకుండా బ్రతికాడు. సో అది ఆయన యొక్క జీవన విధానం. సో మనం ఎట్లా బ్రతకాలి అంటే సింపుల్గా బ్రతకాలి. లోపలేంటో పైన కూడా అలాగే ఉండాలి. కపటము లేనటువంటి వారే క్రైస్తవులు, కపటులు క్రైస్తవులు కారు.